చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ బహుమానం. ఒక గ్రామంలో గంగులు, గవరమ్మ అనే పేద దంపతులు ఉండేవారు. వారికి చాలా కాలానికి ఒక కూతురు పుట్టింది. ఆ పిల్లకు గగనమ్మ అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. గవరమ్మ ఎంతో కాలం నుంచో కష్టపడి దాచుకున్న డబ్బుతో ఒక కాసు బంగారం కొన్నది. దానిని భర్తకు ఇచ్చి కంసాలి బ్రహ్మన్న చేత దీనితో మన గగనకు మురుగులు చేయించండి అని చెప్పి పంపింది. బ్రహ్మన్న వద్దకు వెళదామని గంగులు బయలుదేరాడు. ఆ ఊరిలోనే బులి బాపిరాజుగారు అనే జమీందారు ఉన్నారు. ఆయన భార్య పేరు బసవమ్మ. బసవమ్మ సాయం చేసే మనసు కలది. కంసాలి బ్రహ్మన్న ఇంటికి వెళ్ళాలంటే బాపిరాజుగారు గుమ్మం ముందు నుంచే వెళ్ళాలి. గంగులు ఆ దారిని పోతూ ఉండగా బాపిరాజుగారు అతన్ని పలకరించి లోపలకు తీసుకుపోయి తాటాకు చాప మీద గంగులను కూర్చోబెట్టి ఆ ఊరి విషయాలు, పొరుగురు విషయాలు మాట్లాడుకోసాగారు. సావిట్లో బాపిరాజుగారు మాట్లాడుతూ ఉండగా ఏడుస్తూ ఉన్న 3 ఏళ్ల అమ్మాయిని తీసుకువచ్చి బసవమ్మ అక్కడ దిగబెట్టింది. ఆ పిల్ల చేతులకున్న బంగారు మురుగులు చూచి గంగులు మన గగనకు కూడా ఇటువంటి మురుగులే కదా చేయించబోతున్నాను అనుకుని మురిసిపోయాడు. ఇంతలో బసవమ్మ లోపల నుంచి గబగబా వచ్చి పిల్ల ఆడుకుంటున్న స్థలమంతా వెతికింది. ఎందుకలా వెతుకుతున్నావు అని భర్త అడిగే వరకు, అమ్మాయి ఏడుస్తూ ఉంటే 2 కాసులు చేతికిచ్చి ఊరుకోపెట్టాను, ఇప్పుడు వెతికితే ఒకటే కనబడుతుంది అని చెప్పింది. ఈ మాట వినగానే బాపిరాజుగారు, పాప ఇప్పటి వరకు ఇక్కడే ఆడుకుంటుందే, ఏం గంగులు, పాప కింద పడేసిన కాసు నువ్వుగాని తీయలేదు కదా అని అడిగారు. ఇప్పుడు గంగులు సంగతి చిక్కులో పడింది. ఇక్కడ రాజుగారింట్లో కాసు కనపడకుండా పోయింది. తను పేదవాడు కావటం చేత, ఆ సమయంలోనే అక్కడ ఉండటం చేత తనను వారు అనుమానించటంలో ఆశ్చర్యం లేదు. పైగా తన వద్ద సరిగ్గా ఒకే ఒక కాసు ప్రత్యక్షంగా ఉండనే ఉన్నది కనుక అతను ఏమి చెప్పాలని అనుకున్న లోకం నమ్మదు. అందుచేత తన వద్ద ఉన్న కాసు వారికి ఇచ్చివేసి నేనే తీశానంటే సరిపోతుంది అనుకున్నాడు. తన కాసు ఒక్కటి వారికి ఇచ్చివేస్తే మరి అతని ముద్దులు కూతురు గగనకు మురుగులు ఎలా వస్తాయి? ఇంతకు ఇంటికి పోయి భార్యకు ఏమని సమాధానం చెప్పటం? ఈ విధంగా గంగులు మనస్సులో మదనపడి తన వద్ద నుండే కాసు తీసి, ఆ రాజుగారు ఇప్పుడే ఇక్కడ కనిపిస్తే తీశాను అని చెప్పేసరికి జమీందారు గారి దంపతులు అసహనానికి గురి అయ్యి 4 చివాట్లు పెట్టి కాసు తీసుకుని ఇంటికి పంపించి వేశారు. గంగులు ఉసూరుమంటూ ఇంటికి వెళ్ళాడు. గవరమ్మ అస్తమానం, ఏమండి ఇంకా ఎప్పుడు ఇస్తాడు మన అమ్మాయి మురుగులు అని భర్తను అడుగుతూ ఉండేది. ఇదిగో అదిగో అంటూ గంగులు కాలయాపన చేస్తూ వచ్చాడు. ఇంతలో ఒకనాడు కంసాలి బ్రహ్మన్న ఏదో పని మీద ఆ వీధిని పోతూ గౌరమ్మ కంటపడేసరికి ఆమె బ్రహ్మన్నను నిలేసి అడిగింది. ఆమె మాటలకు బ్రహ్మన్న నిర్ఘాంతపోయాడు. తర్వాత నిజానిజాలు బయటపడ్డాయి. భర్త ఇంటికి వచ్చిన తర్వాత ఏమిటి మోసం అని గౌరమ్మ కంగారు పడుతూ అడిగింది. ఆనాడు బాపిరాజుగారింట జరిగిందంతా గంగులు దాపరికం లేకుండా చెప్పే వరకు ఆమె మొదలు నరికిన చెట్టులా కూలిపోయింది. ఒక రోజున బాపిరాజుగారి భార్య బసవమ్మ వడ్లు ఎండబోసింది. సాయంత్రం ధాన్యం ఎండిన తర్వాత వాటిని బస్తాలకు ఎత్తి చాపలు దులుపుతూ ఉండగా ఒక తాటాకు చాపలో నుంచి బంగారపు కాసు ఒకటి కింద రాలింది. బసవమ్మ ఆశ్చర్యంతో గబగబా ఇంట్లోకి పోయి తన వద్దనున్న కాసులు లెక్క చూచింది. నా పెట్టెలో ఉండవలసిన 14 కాసులు సరిగ్గానే ఉన్నాయి. ఆ రోజు గంగులు దొంగిలించిన కాసు వెంటనే తిరిగి ఇచ్చి వేశాడు కదా, మరి అదనంగా ఇప్పుడు ఈ కాసు ఎక్కడి నుంచి వచ్చింది అని ఆమెకు సంశయం కలిగింది. ఆమె తన సంశయాన్ని భర్తకు చెప్పగానే ఆయన ఆ కాసులన్నీ తీసుకురమ్మన్నాడు. 14 కాసులు పరీక్షించగా అందులో 13 కాసులు 1830లో తయారైనట్టు, ఒకటి మాత్రం 1813వ సంవత్సరంలో తయారైనట్టు వాటి మీద ఉండే ముద్రలు చెప్పాయి. పైగా దొరికిన కాసు మీద 1830 అని ముద్రించి ఉంది. అప్పుడు బాపిరాజు గారు, మన 14 కాసులు ఒక్కసారిగా కొన్నవే కనుక వాటన్నిటిపైన ఒకే సంవత్సరం వేసి ఉండాలి. ఇందులో 13 కాసులు మనవే, కానీ 1813వ సంవత్సరం ముద్ర వేసింది మాత్రం మనది కాదు అని నిశ్చయించారు. అయితే ఈ కాసు గంగులుదే అయి ఉండాలి అని బసవమ్మ అన్నది. వెంటనే గంగులకి కబురంపి పిలిపించారు. కాసును గురించి మళ్ళీ వారు అడిగే వరకు గంగులు హడలిపోయాడు. నీకొచ్చిన భయం ఏమీ లేదు గంగులు, నిజం చెప్పు అని బసవమ్మ గారు నెమ్మదిగా అడిగిన మీదట కళ్ళనీళ్లు గుక్కుకుంటూ గంగులు జరిగిన కథ అంతా చెప్పాడు. అదంతా విని, అయ్యయ్యో ఎంత పని జరిగింది, ఆ రోజు నిన్ను అనవసరంగా అనుమానించాము, గంగగోవు వంటి గంగులు మనస్సు ఎరక్కపోయి కష్టపెట్టామే, నిరపరాధిని నిష్కారణంగా వీధికి ఈడ్చాము అని బసవమ్మ గారు అనేక విధాల విచారించి గంగులు కాసు గంగులకి ఇచ్చేసి ఇంటికి పంపించి వేసింది. ఇలా ఉండగా మరో వారం రోజుల కల్లా భార్యని బిడ్డని వెంట పెట్టుకు రమ్మన్నారని చెప్పి గంగులకు బులి బాపిరాజు గారి దగ్గర నుంచి మళ్ళీ కబురు వచ్చింది. దొరగారి కబురంటే గంగులకి భయమే. అయినా ఏమైతే మటుకు తప్పుతుందా, దొరగారి ఆజ్ఞ. కుటుంబాన్ని వెంట పెట్టుకుని గంగులు బాపిరాజు గారి దర్శనానికి వెళ్ళాడు. అప్పటికి కంసాలి బ్రహ్మన్న అక్కడే కూర్చుని ఉన్నాడు. గంగులు రాగానే బ్రహ్మన్న ఒక చిన్న మూట విప్పి అందులో వస్తువులు బసవమ్మ గారికి అందించాడు. ఆమె ఒక్కొక్క వస్తువే అందిపుచ్చుకుని చేతికి మురుగులు, కాళ్ల గొలుసులు, మెడలో ముత్యాల హారము, వేలికి ఉంగరము స్వయంగా గగనకు తొడిగి అలంకరించింది. ఇదంతా చూసి గంగులు గౌరమ్మ దంపతులు ఎందుకమ్మా ఇవన్నీ అని అడుగుగా బస్వమ్మ ఇలా చెప్పసాగింది. అలా అనకండి, గంగులని అనవసరంగా అనుమానించాము, అవమానించాము. మేము చేసిన తప్పును ఈ విధంగా సవరించుకోనియ్యండి. ఇది గగనకు మేము ఇచ్చే బహుమానంగా భావించండి అని చెప్పేసరికి గంగులు గౌరమ్మ దంపతులు చాలా సంతోషించారు. ఇవన్నీ వంటికి పెట్టగానే గగన ముచ్చటగా గంతులు వేయటం ప్రారంభించింది. చిన్నారి గగనమ్మ చిట్టి గంతులు చూసి ఆమె తల్లిదండ్రులు, బాపిరాజుగారు కుటుంబమే కాక అక్కడ ఉన్నవారందరూ ఎంతో సంతోషించారు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.